సీఎం సహాయనిది పేదల పాలిటి పెన్నిదని చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. వినుకొండ పట్టణంలోని చీఫ్ విప్ కార్యాలయంలో 60 మంది లబ్ధిదారులకు 41,69,000 చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆపదలో ఉన్న వారికి సకాలం చికిత్స కోసం ప్రభుత్వం అందిస్తున్న సహాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సీఎం చంద్రబాబుకు, చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులకు లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి కష్టాల్లో ఉండి అనారోగ్యంతో ఇబ్బంది పడే వాళ్ళకి ఆర్థిక సహాయాన్ని అందిస్తూ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని కోరుతున్నా. ఈరోజు హాస్పిటల్లో లక్ష లక్షలు ఖర్చు అయ్యి ఆర్థికంగా చితికిపోయి ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళని మరి సీఎం రిలీఫ్ ఫండ్ కొండంత అండగా ఆదుకుంటా ఉంది. అలాగే వీటిని మళ్ళీ మీరు మందులు వాడుకోవడానికి, ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి మరి ఈ అమౌంట్ మీకు కుటుంబానికి అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుందని నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నా. ఇప్పటి వరకు మనకి సీఎం రిలీఫ్ ఫండ్ ఈరోజు 60 మందికి పంపిణీ చేస్తున్నాం. అలాగే 41,69,296 రూపాయలు 60 మందికి కలిపి 41,69,296 రూపాయలు ఈరోజు పంపిణీ చేస్తున్నాం. మొత్తం ఇప్పటి వరకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 647 మందికి, మన వినుకొండ నియోజకవర్గంలో 647 మందికి 4 కోట్ల 55 లక్షలు ఇచ్చారు. 647 మందికి 4 కోట్ల 55 లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినటువంటి చంద్రబాబు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని కోరుతున్నా. భగవంతుడు మీ కుటుంబానికి మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని భగవంతుని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.